ఓం శాంతి. ఈరోజు మన పెద్దలు పూర్వజులు అయిన ప్రకాష్ మణి దాదీజీ గారి యొక్క విశేషతల్ని మనం స్మృతిలో తెచ్చుకుంటూ అవి మన జీవితంలో ధారణ చేసుకుందాము. ప్రకాష్ మణి దాదీజీ ఎప్పుడూ కూడా చాలా సరళంగా నమ్రచిత్తులుగా ఉండేవాళ్ళు, నిమిత్త భావంతో ఉండేవాళ్ళు. ఆవిడలో పరమ పవిత్రత ఉండేది. ఒక్క బాబా తప్ప ఆవిడ యొక్క ఆకర్షణ ఎటువైపు పోలేదు. వస్తువులు, వ్యక్తులు దేని ప్రభావంలో కూడా దాదీజీ రాలేదు. దాదీజీ తన చిన్ననాటి నుంచి ఎప్పుడూ ఎవరిపైనా కోపం చేయలేదు. కోపం చేయడం అంటే అజ్ఞానంగా భావించేవాళ్ళు. సో అలాగే దాదీ ఎప్పుడూ కూడా నమ్రచిత్తులుగా ఉంటూ అందరికీ గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. తన స్వమానంలో ఉండి ఇతరులకి గౌరవం ఇవ్వటంలో దాదీ నెంబర్ 1గా ఉండేవాళ్ళు. దాదీలో కొంచెం కూడా అహంకారం కనిపించేది కాదు. అదేవిధంగా దాది యొక్క మాటలు చాలా నిర్మలంగా పవిత్రంగా ఉండేవి. సో అలాగే దాది ఇంకా ఏ పని చేసినా కూడా ఆ పరమాత్మ చేస్తున్నారు, నేను నిమిత్త మాత్రంగా చేస్తున్నాను అనే భావనలో ఉంటూ చేసేవాళ్ళు. అందుకే దాది ఎన్నో బాధ్యతలను చాలా అవలీలగా నిర్వర్తించేవాళ్ళు. సో మనం ఈరోజంతా కూడా దాదిలో ఉండే నిమిత్త భావన, నమ్రచిత్త భావన, అదేవిధంగా మన మాటలు అందరికీ సుఖం ఇచ్చేటువంటిగా మధురంగా ఉండే విధంగా మనం అటెన్షన్ పెట్టుకుందాం. ఈరోజంతా మన మాటల ద్వారా ఇతరులకి సుఖము, ఆనందం, పవిత్రత అనుభూతి అయ్యే విధంగా అటెన్షన్ పెట్టుకుందాము. మన మాటలు ఇతరుల పట్ల వరదాని మాటలుగా ఉండాలి. ఎవరూ మన మాటల ద్వారా బాధపడకూడదు. మన మాటలు పరుషంగా, కఠినంగా ఉండకూడదు. దుఃఖాన్ని ఇచ్చేవిగా ఉండకూడదు. దీనిపైన కూడా అటెన్షన్ పెట్టుకుందాం. నేను నాదిని సమాప్తం చేసి నా బాబా, బాబా అన్నీ నా ద్వారా చేస్తున్నారు, ఈ భావనలో ఈరోజంతా ఉంటూ మరి దాదీని గుర్తు చేసుకుంటూ దాదీలో ఉండే ఎన్నో గుణాలు మనలో ధారణ చేసుకోవడానికి ఈరోజంతా కూడా మనం పురుషార్థం చేద్దాము.